ఏపీ అధికార టీడీపీలో పదవుల పందారం మొదలైంది. నామినేటెడ్ పదవుల భర్తీకి ఓ కొలిక్కి రాకపోవడంతో పార్టీ సంస్థాగత నిర్మాణం, పదవుల ఖరారుపైన అధినేత ఫోకస్ చేశారు. రాజధాని జిల్లాలో పార్టీ నిర్మాణం, బాధ్యతల నిర్వహణ కీలకంగా మారుతున్నాయి. గుంటూరు జిల్లా టీడీపీ బాధ్యతలు వ్యూహాత్మకంగా ఎస్సీ వర్గానికి కేటాయించారు. కోర్ రాజధాని ప్రాంత నియోజకవర్గానికి ఈ పదవిని అప్పగించారు. ఇప్పుడు అదే ప్రాంతానికి చెందిన అదే వర్గం నుంచి మరో నేత అధ్యక్ష పదవికి పోటీ పడుతున్నారు. మరి రాజధాని టీడీపీ అధ్యక్ష పదవి దక్కేదెవరికి? ఏం జరుగుతోంది?
ఆంధ్రప్రదేశ్‌లో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ పదవులకు డిమాండ్ పెరిగింది. కొత్తగా పార్టీలో చేరిన వారు సైతం పదవుల కోసం తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. గుంటూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా తెనాలి శ్రావణ్ కుమార్ కొనసాగుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో శ్రావణ్ కుమార్ రాజధాని ప్రాంతమైన తాడికొండ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. పార్టీ పట్ల అంకితభావం, నాయకత్వానికి విధేయత కలిగిన వ్యక్తిగా శ్రావణ్ కుమార్కు గుర్తింపు ఉంది. వివాదాలకు అతీతంగా సౌమ్యుడిగా పార్టీ నేతలందరితోనూ కలివిడిగా ఉంటూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీంతో ఇప్పుడు జిల్లా పార్టీ అధ్యక్ష పదవుల పంపిణీ వేళ శ్రావణ్ కుమార్కు మరో దఫా అవకాశం ఇవ్వాలని ముఖ్య నేతలు అధినాయకత్వానికి సిఫారసు చేస్తున్నారు. అయితే ఇక్కడే కొత్త ట్విస్ట్ తెరమీదికి వచ్చింది. శ్రావణ్ కుమార్ పార్టీ అధ్యక్ష పగ్గాలు చేపట్టిన తర్వాత హైకమాండ్ ఏ కార్యక్రమం నిర్వహించినా సక్సెస్ చేశారు. ఎవరితోనూ వివాదాలు లేవు. జిల్లా పార్టీలోనూ కొత్త సమస్యలు లేకుండా సమన్వయంతో కొనసాగుతున్నారు. దీంతో శ్రావణ్ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతారని భావిస్తున్న వేళ కొత్త నేత అధ్యక్ష రేసులోకి వచ్చారు. ఇటీవలే వైసీపీ నుంచి టీడీపీలో చేరిన డొక్కా మాణిక్య వరప్రసాద్ తనకు పార్టీ అధినాయకత్వం జిల్లా అధ్యక్ష బాధ్యతలపైన హామీ ఇచ్చిందంటూ తన మద్దతుదారుల ద్వారా లీకులు ఇస్తున్నారు. ఇది పార్టీ నేతలకు అంతుచిక్కడం లేదు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్లే డొక్కాకు పార్టీ అధ్యక్ష బాధ్యతలేంటని ప్రశ్నిస్తున్నారు. పార్టీ కష్టకాలంలో పనిచేసిన వారికి కాకుండా పదవుల కోసం పార్టీల చుట్టూ తిరిగే వారికి ఎలా ఇస్తారంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే డొక్కాకు పార్టీ అధ్యక్ష పదవి దక్కే అవకాశమే లేదని ముఖ్యనేతలు వాదిస్తున్నారు. గతంలో డొక్కా టీడీపీలో ఉన్న సమయంలో పదవులు అనుభవించారు. కనీస వేతనాల చైర్మన్, అధికార ప్రతినిధి, ఎమ్మెల్సీ, శాసనమండలిలో విప్ పదవులు టీడీపీలో దక్కించుకున్నారు. అయితే పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత వైసీపీలోకి వెళ్లిపోయారు. శాసనమండలి సాక్షిగా ఆనాడు సీఎం జగన్ తొలిసారి సభలోకి రాగానే ఆలింగనం చేసుకుని తనకు రూట్ క్లియర్ చేసుకున్నారు డొక్కా. ఆ తర్వాత టీడీపీని వీడి వైసీపీలో చేరారు. ఇప్పుడు తిరిగి టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రీ ఎంట్రీ ఇచ్చారు. అంతేకాకుండా ఏకంగా పార్టీ అధ్యక్ష పదవిపైన కన్నేశారు. జిల్లా పార్టీ కమిటీల ఏర్పాటు వేళ డొక్కాకు మాత్రం పదవి ఇవ్వటం సరికాదని నేతలు తేల్చి చెప్తున్నారు. దీంతో ఇప్పుడు శ్రావణ్ కుమార్ను కొనసాగిస్తారా, ప్రచారంలోకి వచ్చినట్లుగా డొక్కా పేరును పరిశీలనలోకి తీసుకుంటారా అనే సస్పెన్స్ పార్టీ నేతల్లో కొనసాగుతోంది.